తెలంగాణ ప్రజానీకానికి, వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. మార్చి నెల ఆసరా పింఛన్లపై ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు ఒకేసారి శుభవార్తలు తీసుకొని రావడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. వీడియోని పూర్తిగా ఎండింగ్ వరకు చూడండి. పూర్తిగా ఎండింగ్ వరకు చూస్తేనే మీకు ఆసరా పింఛన్ల పైన సరైన నిర్ణయం, సరైన అవగాహన అనేది రావడం అనేది జరుగుతుంది. కానీ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తెలంగాణ ప్రజలు, వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు ఈ యూట్యూబ్ ఛానల్ తరపున ఒక చిన్న విన్నపం. చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. మీరిచ్చే అమూల్యమైన లైక్ తోటి ఈ యూస్ఫుల్ అయ్యే ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ తెలంగాణలో ఉన్న రాష్ట్ర ప్రజలందరికీ, వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు అందరికీ మనం చేరవలసిన వాళ్ళు అవుతాం. దాని ద్వారా వారు కూడా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకొని వారు కూడా జాగ్రత్త పడి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మిస్ కాకుండా ఉంటారు. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్లో ప్రవేశపెట్టే ప్రజా సంక్షేమ పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్, సమాచారం సరైన సమయాన, సమయానుసారంగా నిర్దిష్టతతో మీ ముందుకు తీసుకొని వస్తానని చెప్తున్నాను. సో కావున ప్రతి ఒక్క పింఛన్లకైనా సరే, ఏదైనా సరే సమాచారం మీకు తెలియాలనుకుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకొని పెట్టుకోండి. దాని ద్వారా ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఈ వీడియోలోకి వెళ్ళిపోతే, మార్చి నెల ఆసరా పింఛన్లపై ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను చెప్తుందండి. ఇప్పటికీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత డిసెంబర్ 7న అధికారం చేజిక్కించుకున్న గవర్నమెంట్ డిసెంబర్ నెల పింఛన్లని డిసెంబర్ 25కు, జనవరి నెల పింఛన్లని జనవరి 25కు, ఫిబ్రవరి నెల పింఛన్లని ఫిబ్రవరి 25కు అందించడం జరిగింది. అదేవిధంగా ఈ మార్చి నెల పింఛను మరి మార్చి 25కు రాలేదు. దానికి గల కారణం ఒక ఇంపార్టెంట్ నాలుగు శుభవార్తలను ఒకేసారి అందిస్తుంది కాబట్టే మార్చి 25కు కాంగ్రెస్ గవర్నమెంట్ పింఛన్లను వేయలేదండి. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తెలంగాణలో, అదేవిధంగా ఇండియాలో కోడ్ తీసుకొని రావడం జరిగింది. ప్రజా సంక్షేమాలకు సంబంధించిన నిధులు విడుదల కావాలంటే ఈసీఐ పర్మిషన్ తోటి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలి. ఇదంతా వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని సీఎం రేవంత్ అన్న ఎన్నికల కోడ్ ముందే సిఎస్ శాంతికుమార్ గారికి ఆదేశించడం జరిగింది. ఎన్నికల కోడ్ వస్తున్న నేపథ్యంలో పింఛన్లకు సంబంధించి, రైతు బంధులకు సంబంధించి నిధులను విడుదల చేసి సిఎస్ చీఫ్ సెక్రటరీ దగ్గర పెట్టేయడం జరిగింది. తాను ఓకే, ఇప్పుడు మనం పింఛన్ల నిధులు రావాలంటే Election Commission of India permission తీసుకోవాల్సిన అవసరం లేదు. మన రాష్ట్ర ప్రభుత్వమే సరైన సమయంలో రైతులకు, ప్రజలకు ఆదుకోవడానికి డబ్బులను విడుదల చేసే అవకాశం ఉంది. ఇంకా నాలుగు శుభవార్తల దగ్గరికి వెళ్ళిపోతే, ఇప్పుడు పింఛన్లను మనం మామూలుగా మన ఊర్లోనే తీసుకుంటాం కదా, ఈ పింఛన్లు అనేది రాష్ట్రంలో ఇప్పుడు మనం రేషన్ కార్డు లేపిన విధంగా ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడైనా తీసుకునే ఒక వినూత్నమైన విధానాన్ని తీసుకొని రావడం జరిగింది. అంటే దీని ద్వారా రాష్ట్రంలో మనం ఎక్కడికి వెళ్ళైనా మన పింఛన్లను తీసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు మన హ్యాండ్స్ కి థంబ్లైన్ పడట్లేదు కదా, చేతులకు థంబ్నైల్ పడట్లేదు కదా, దానికి తగ్గట్టుగానే ఆధార్ కార్డ్ని స్కానింగ్ చేసి ఫేస్ ని స్కానింగ్ చేసే విధంగా కూడా ఒక పరికరం తీసుకొని రావడం అనేది జరుగుతుంది. ఇవన్నీ ఈ ఏప్రిల్ నెల నుంచి అమలులోకి చేసే యోచనలో ఉంది. అదేవిధంగా పెరిగిన ఆసరా పింఛన్ల పైన ఒక దృష్టి పెట్టి మరి ఆ ఆసరా పింఛన్లను మార్చి నెల పింఛన్లో కల్పిస్తారా, ఏప్రిల్ నెల పింఛన్లో కలిపి ఇవ్వాలా అనే దానిపైన ప్రభుత్వం చర్చలను కొనసాగిస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత 2 నుంచి 3 రోజుల్లోనే పెరిగిన ఆసరా పింఛన్లని అమలు చేస్తా అని పేర్కొన్న సీఎం గారు ఇప్పటి వరకు పెరిగిన ఆసరా పింఛన్ల పైన అసలు ఎలాంటి సందర్భంలో కూడా ఏం కూడా చెప్పడం లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలందరూ తీవ్ర కోపంలో ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని సీఎం గారు వృద్ధులకు, వికలాంగులకు, వితంతులకు అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకొని రావడం అనేది జరుగుతుంది. పెరిగిన ఆసరా పింఛన్లని వృద్ధులకు, వికలాంగులకు 2000 నుంచి 4016 రూపాయలకి, వికలాంగులకు 4000 నుంచి 6016 రూపాయలకి పెంచడం జరిగింది. దీనికి సంబంధించిన నిధులను కూడా పెరిగిన ఆసరా పింఛన్లను కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే లోక్సభ ఎన్నికల దృష్ట్యా వృద్ధులు, వికలాంగులు, వితంతువులను ఓట్లను ఓట్ల బ్యాంకుగా మార్చుకోవాలనే ఉద్దేశంతో 4016 రూపాయలు, 6016 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మన యూట్యూబ్ ఛానల్ తరపున ఒక చిన్న విన్నపం, మన ఓటు హక్కు అనేది ఒక ఆయుధం లాంటిది. దీన్ని డబ్బులకు మాత్రం అమ్మకండి. ఎందుకంటే మనల్ని 5 సంవత్సరాలు పరిపాలించే నాయకులను మనమే ఎన్నుకునే అవకాశం అనేది మనకు దక్కుతుంది. కాబట్టి మన ప్రజా సంక్షేమాలను, ప్రభుత్వ పథకాలను ఎవరైతే సరైన సమయాన్ని రైతులకు, పేదలకు, వృద్ధులకు, వికలాంగులకు అందిస్తారో వాళ్ళని ఎన్నుకోవడానికి ప్రయత్నిద్దాం. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.